తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీ పక్షాన మరియు ఆర్టీసీ ఉద్యోగుల అందరి పక్షాన హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు వివిధ పేపర్లలో చూశాం. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్టీసీ సంస్థ పట్ల సమీక్ష సమావేశం మరి ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి మాకు తెలిసింది. అందుకు మేమంతా హర్షం వ్యక్తం చేస్తున్నాం. చాలా తొందరలోనే మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనతి కాలంలోనే మీరు ఆర్టీసీ పట్ల ప్రత్యేక దృష్టి పెట్టి మరి సమీక్ష సమావేశం ఏర్పాటు చేసినందుకు మీకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మరోసారి తెలియజేస్తూ, మరి ముఖ్యమంత్రి గారు, మరి ఈ సమీక్ష సమావేశంలో మీరు ఇచ్చినటువంటి మీ యొక్క ప్రభుత్వము గత ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలలో అతి ముఖ్యమైనది మరి తెలంగాణ ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తానని మీరు హామీ ఇచ్చారు. మరి గత ప్రభుత్వము మరి ప్రభుత్వంలో విలీనం చేయడంలో భాగంగా అసెంబ్లీలో తీర్మానం చేసి బిల్లు ప్రవేశపెట్టి మరి రాష్ట్ర గవర్నర్ గారు దానిని గెజిట్ కూడా విడుదల చేయడం జరిగింది. కేవలం మీరు అపాయింటెడ్ ప్రకటించి మరి ప్రభుత్వ ట్రెజరీ ద్వారా జీతాలు ఇప్పించి మిగతా ప్రక్రియను పూర్తి చేయవలసిందిగా ఆర్టీసీ ఎంప్లాయీస్ ఉన్న రాష్ట్ర కమిటీ పక్షాన్ని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వము మా మీద పగపట్టి కక్షపట్టి నియంతృత్వ వైఖరి అవలంబిస్తూ మరి నోటి మాటతోని కేవలం ఒకే ఒక్క నోటి మాట, ఎలాంటి జీవో లేదు, ఎలాంటి సర్క్యులర్ లేదు, ఎలాంటి కాగితం లేకుండా ఒట్టి నోటి మాటతోని యూనియన్లు రద్దు చేస్తున్నామని చెప్పేసి అప్పుడున్నటువంటి ఒక నియంత ముఖ్యమంత్రి చెప్పడం వలన ఈ రోజు వరకు దాన్ని ఆసరాగా తీసుకొని ఆర్టీసీ అధికారులు యూనియన్లు లేవని చెప్పేసి ఎక్కడ కూడా యూనియన్ నాయకులను అనుమతించటం లేదు. మా గోడు చెప్పుకుందామన్నా కూడా ఆలకించేటువంటి పరిస్థితి లేదు. మరి రోజు రోజుకు డిపోలలో వేధింపులు ఎక్కువైతున్నాయి. కింది స్థాయి నుంచి మొదలు పెడితే పై స్థాయి వరకు కార్మికులను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కనీసం తల్లిదండ్రులు చనిపోయినా కూడా, కుటుంబ సభ్యులు చనిపోయినా కూడా మరి కనీసం లీవ్ అడిగితే మరి శవం పక్కన ఫోటోలు దింపి మరి హాస్పిటల్కి పోయి రోగాల బారిన పడి రోగాలు బాగలేక గ్లూకోజ్ ఎక్కుతుంటేనో లేకపోతే హాస్పిటల్ అడ్మిట్ అయినట్టు ఫోటోలు పెట్టి వాట్సాప్లలో చూపెడితేనే తప్ప మరి లీవులు ఇస్తా ఉన్నారు. ఇంత ఘోరమైనటువంటి క్రూరమైనటువంటి వేధింపులకు ఆర్టీసీ యాజమాన్యము పాల్పడితే మరి దిక్కులేని స్థితిలో ఆర్టీసీ కార్మికులంతా మరి వాళ్ళ యొక్క జీవితాలను నెట్టుకొస్తున్నారు. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు ఈరోజు సమీక్ష సమావేశంలో మీరు వెంటనే మీరు కూడా అదే ఒక మాట, ఒక నోటి మాటతోని యూనియన్లను పునర పునరుద్ధరిస్తూ మరి ఆర్టీసీ అధికారులకు ఆదేశాలు జారీ చేసి మరి యూనియన్ కార్యకలాపాలు అన్నింటిలో అన్ని డిపో స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, బస్ భవన్ స్థాయిలో ఉండవలసిందిగా మీరు ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి మేము మరియు అతి ముఖ్యమైనటువంటి విషయం, గౌరవ ముఖ్యమంత్రి గారు మీరే స్వయంగా బస్సులను ఓపెనింగ్ చేసినప్పుడు మూడు నెలల క్రితము బాండు డబ్బులను రెండు వందల ఎనభై ఒక్క కోట్లను మరి రెండు వేల పదమూడు పిఆర్సీ బాండ్ల డబ్బులను రిలీజ్ చేస్తామని చెప్పేసి మీరే స్వయంగా ప్రకటించినా కూడా ఈ రోజు వరకు కేవలం ఒక డ్రైవర్ కేటగిరీకి మాత్రమే బాండు డబ్బులు ఇచ్చారు తప్ప మిగతా కండక్టరు, మెకానిక్లకు, ఇతర సూపర్వైజర్లకు ఎవరికి కూడా ఇంతవరకు బాండ్ డబ్బులు ఇవ్వలేదు. మరి దయచేసి ఈరోజు సమీక్ష సమావేశంలో వెంటనే మిగిలిన రెండు వందల కోట్లను తక్షణమే విడుదల చేయించి ఈ నెలాఖరు వరకు ఫస్ట్ తారీఖు లోపట కొత్త జీతాలతో పాటుగా రెండు వేల పదమూడు పిఆర్సీ బాండు డబ్బులను అన్ని కేటగిరీలకు మరి ఇచ్చి మీరే న్యాయం చేయవలసిందిగా మిమ్మల్ని పదే పదే మరి చేతులెత్తి వేడుకోవటం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మహాలక్ష్మి పథకము మీరు ఏ ఎప్పుడైతే పెట్టారో మీ యొక్క మహాలక్ష్మి పథకం పెట్టిన తర్వాత ఆర్టీసీ కార్మిక వర్గం అంతా ఏకధాటిగా దాన్ని అమలు చేసి మీ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చి ఇలా మహిళా ఆదరణ పొందుతున్నది ఆర్టీసీలో అంటే ఇలా కేవలం ఆర్టీసీ కార్మికులు కష్టపడి ఎన్నో కష్ట కష్టాలకు ఓర్చుకొని మరి దెబ్బలకు ఓర్చుకొని తిట్లకు ఓర్చుకొని ఇలా నానా రకాల మానసిక వేధింపులకు తట్టుకొని ఇలా పని భారం ఎక్కువైనా ఇలా అధిక కష్టం ఎక్కువైనా మరి అన్నిటికీ భరించి ఈ మహాలక్ష్మి పథకాన్ని సమర్థవంతంగా ఆర్టీసీ కార్మిక వర్గం అంతా నిర్వహిస్తున్నారు. కాబట్టి మరి దీని మీద మరి మీరు ఏదైతే ఆర్టీసీకి ఇస్తానన్న నెలకు మూడు వందల యాభై కోట్ల రూపాయలు మీరే మొన్నటి ఎన్టీవీలో క్వశ్చన్ అవర్లో చెప్పడం జరిగింది. దాన్ని మీరు తూచా తప్పకుండా పాటిస్తూ ప్రతి నెల తూచా తప్పకుండా మూడు వందల యాభై కోట్లు మరి ఆర్టీసీ ఖజానాకు ప్రభుత్వం ద్వారా విడుదల చేయడానికి మీరు వెంటనే దీన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాము. అయ్యా ముఖ్యమంత్రి గారు, రెండు వేల పదిహేడు పిఆర్సీ అరకోర పిఆర్సీ మీరు ఇచ్చారు, కేవలం ఇరవై ఒక్క శాతమే ఇచ్చారు. దీని పట్ల ఆర్టీసీ కార్మిక వర్గం అంతా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు, ఎవరు సంతోషంగా లేరు. మరి కనీసం మరి రెండు వేల ఇరవై ఒకటి పే స్కేలు టైం కూడా కాబోతా ఉన్నది. దాని కాల పరిమితి కూడా ఆల్రెడీ రెండు వేల పదిహేను వస్తే రెండు వేల ఇరవై ఐదు వస్తే రెండు వేల ఇరవై ఒక్క పిఆర్సీ కూడా పోయి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు పిఆర్సీ సమయం కూడా దగ్గర పడుతున్నది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఒకటి పిఆర్సీ అయినా కార్మికులకు ఆమోదయోగ్యంగా చేసి మరి ఒకవేళ ఇంత జాప్యానికి కారణమవుతున్నందున మరి తీవ్ర జాప్యం జరుగుతున్నందుకు మీరు వెంటనే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రెండు వేల ఇరవై ఒకటి పిఆర్సీకి సంబంధించి కూడా ఐఆర్ను ఇరవై ఐదు శాతం ఐఆర్ను మరి ప్రకటించి మరి కార్మికులను కొద్దిగా ఆర్థికంగా బలోపేతం చేయడానికి తగిన సహకార సహాయ సహకారాలు మీరు అందించవలసిందిగా మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ మహాలక్ష్మి పథకం వలన మరి అరకొర సిబ్బందితోని డబల్ డ్యూటీలు చేయించలేక మరి అటు సూపర్వైజర్లు ఇబ్బంది పడుతున్నారు. ఇలా కార్మికులు కూడా మరి చాలా డబల్ డ్యూటీలు చేయలేక అనారోగ్యానికి గురై మార్గం మధ్యలోనే తీవ్ర అవస్థలు పడుతున్నారు. కాబట్టి మరి కార్మికులకు విశ్రాంతి లేకుండా పోతున్నారు. కాబట్టి వీరు తక్షణమే ఆర్టీసీలో ఐదు వేల మంది డ్రైవరు, కండక్టర్లు, శ్రామికులను మరి రెగ్యులర్ పోస్టులలో రెగ్యులర్ నియామకాలలో వాళ్ళను నియమించడానికి వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ మహాలక్ష్మి పథకంలో ముఖ్యంగా పల్లె వెలుగులో ఎక్స్ప్రెస్ బస్సులలో మాత్రమే మహాలక్ష్మిలో మహాలక్ష్మి పథకం మీద మహిళలు ప్రయాణం చేస్తున్నారు కాబట్టి మరి ఆ బస్సులు చాలా కొరతగా ఉన్నాయి కాబట్టి వెంటనే పల్లె వెలుగు బస్సులు మరియు ఎక్స్ప్రెస్ బస్సులు సుమారుగా నాలుగు వేల బస్సులను యుద్ధ ప్రాతిపదికన తక్షణమే మరి వాటికి ఆదేశాలు ఇచ్చి మరి వాటిని విడుదల చేయాల్సిందిగా, బస్సులను కొనుగోలు చేయాల్సిందిగా మేము రాష్ట్ర కమిటీ పక్షాన మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా గతములో వివిధ కేసులలో గతములో వివిధ కేసులలో అనుకోని సంఘటనలలో మరి డిపో మేనేజర్లు కావచ్చు, రీజనల్ మేనేజర్ కావచ్చు, వీడీలు కావచ్చు, యూనియన్లు లేకపోవటం వల్ల, అడిగే నాదు లేకపోవడం వల్ల విచక్షణ రహితంగా మరి వాళ్ళ ఉద్యోగాలను తీసివేయడం జరిగింది. కొంతమంది ఇప్పటికీ ఉద్యోగాలు కోల్పోయి రోడ్డు మీద, కుటుంబాలను రోడ్డు మీద పడేసుకున్నటువంటి దుస్థితి దాపురించింది. కాబట్టి ఇప్పుడున్నటువంటి రేపు జరగబోయేటువంటి మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి ఎవరైతే ఉద్యోగాలు కోల్పోయారో సుమారు పదిహేను వందల మంది కుటుంబాలు ఉన్నాయి. మరి వాటికి క్షమాభిక్ష పెట్టి మొదటి తప్పుగా లేకపోతే ఒక అవకాశం కల్పించడానికి మీరే ముఖ్యమంత్రి గారు తగిన చొరవ తీసుకొని ఎండి గారికి మరి విచక్షణ అధికారాలు కేవలం ఎండి గారికే ఉన్నాయి కాబట్టి మీరు ఒక ఆదేశం జారీ చేసి గౌరవ ఎండి గారికి మరి చాలామందికి ఉగ్రవాదులకు, పేరు మోసిన నేరస్తులకు, మరి మర్డర్లు చేసే వారికి మరి మరి వాళ్ళకు క్షమాభిక్ష పెట్టి వాళ్ళు వాళ్ళను మరి విడుదల చేస్తున్న సంగతి మరి కోకొల్లలుగా ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వాలు చేసినాయి. మరి వీళ్ళు కూడా అలాంటి అంత పెద్ద నేరాలు చేయకపోయినా ఏదో తెలిసి తెలియని తప్పులకు బలైపోయినటువంటి ఈ కార్మికుల కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది కాబట్టి వారిని కూడా ఉద్యోగాలకు తీసుకోవడానికి ఎండి గారికి తగిన సూచనలు, ఆదేశాలు ఇవ్వవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కోరుతా ఉన్నాం. అదేవిధంగా గతంలో ఆర్టీసీ ఉద్యోగుల తల్లిదండ్రులకు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులలో వైద్య సౌకర్యం ఉండేది. అసలే అరకొర జీతాలతో మరి తన భార్య పిల్లలను పిల్లలను పోషించుకోవడానికే భారమవుతున్నటువంటి ఈ పరిస్థితులలో తల్లిదండ్రులకు మరి మెరుగైన వైద్యం మరి అందించడానికి మరి ఉద్యోగులు చాలా అవస్థపడుతున్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో ఉన్నదాన్ని ఈ గత గత తెలంగాణ ప్రభుత్వము తల్లిదండ్రులకు సూపర్ సూపర్ స్పెషాలిటీ వైద్యాన్ని రద్దు చేసింది కాబట్టి మీరు పెద్ద మనసుతోని మరి తల్లిదండ్రులకు ఆర్టీసీలో సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించడానికి మళ్ళీ పునరుద్ధరించవలసిందిగా ఆదేశాలు ఇవ్వవలసిందిగా తల్లిదండ్రులకు కూడా మరి మిమ్మల్ని కోరుకుంటూ, ఒకవేళ అలాంటి విధానమే కనుక అధికారులు ఏమైనా అడ్డుపడితే మీరు పెద్ద మనసుతోని మరి ఆరోగ్యశ్రీ అన్న తెలంగాణ ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరోగ్యశ్రీ తెలంగాణ ఆర్టీసీ కుటుంబాలకు తల్లిదండ్రులకు ఆరోగ్యశ్రీ కనీసం మా తల్లిదండ్రులకైనా ఆరోగ్యశ్రీ కింద వర్తింపజేసేటువంటి మరి ఆ ఉత్తర్వులను మరి ఇప్పించి వారిని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటూ, మరి దయచేసి ఈ రోజు జరిగే సమా సమీక్ష సమావేశంలో మీరు ఇచ్చిన హామీలన్నిటినీ ఒక్కొక్కటి ఆర్టీసీని అభివృద్ధి పదవిలో తీసుకెళ్ళడానికి మరి మా వంతు శాయశక్తులా పనిచేస్తాం. మీ యొక్క ప్రభుత్వానికి మరి మీ యొక్క మీ యొక్క ప్రభుత్వం మీద పూర్తి విశ్వాసం, నమ్మకం ఆర్టీసీ కార్మికులకు ఉన్నది కాబట్టే గత ప్రభుత్వం మీద వ్యతిరేకతతోని ఆర్టీసీ కుటుంబాలు మొత్తం మీ ప్రభుత్వం రావాలని కోరుకున్నది. మీరు కూడా ఇంకా పది కాలాల పాటు మరి తెలంగాణ ప్రజలకు సేవలు అందించేటువంటి ప్రభుత్వంగా ఉండాలని మేము మనసారా కోరుకుంటున్నాం. మరి మీరు కూడా మరి కొత్తగా ముఖ్యమంత్రి అయ్యారు, మరి యువకులు ఆలోచన పనులు మీరు ఎందరికో చేయూతనిస్తా ఉన్నారు, ప్రతి ఒక్కరికి ఆదుకుంటా ఉన్నారు. కాబట్టి మరి ఆర్టీసీ ఉద్యోగుల పట్ల కూడా మీరు ప్రత్యేక దృష్టి పెట్టి మా పట్ల కూడా చిన్న చూపు చూడకుండా మమ్మల్ని కూడా మాకు ఒక గౌరవవంతమైనటువంటి జీవితాలు మేము బతికే విధంగా మీరు తగిన చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ, రేపు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మాకు ఒక శుభవార్త మీ ద్వారా మేము వినాలని మా ఆర్టీసీ కార్మిక వర్గం అంతా కోరుకుంటాం. కాబట్టి ఆ విధంగా మీరు ఏదైనా ఒక శుభవార్త చెప్తారని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం, చేతులు నమస్కారం చేస్తూ ఈదురు వెంకన్న ఎంప్లాయీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి.